ఈరోజు మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చాను. సో Egg biryani చేద్దాం అనేసి స్టార్ట్ చేస్తున్నాం. నాకైతే రాదు, మా మామయ్య చెప్తూ ఉంటాడు, ఇప్పుడు చేస్తున్నా. వాటర్ సరిపోతాయా? సాల్ట్. సో మనం ఇప్పుడు ఎగ్స్ బాయిల్ చేస్తున్నాం. టైం వచ్చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పెట్టుకుందాం. సో ఎగ్స్ అన్ని బాయిల్ అయ్యే లోపు మనం వెళ్ళి ఆనియన్స్ అన్ని కట్ చేసుకుందాం. ఆనియన్స్, టమాటా. సో టేస్ట్ కోసం మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకుంటున్నాం. ఒక ఫైవ్ మినిట్స్ వరకు నానబెట్టేద్దాం.
వంట చేయడం చాలా ఈజీ అంటారు, బట్ చాలా కష్టం అండి. నేను చూడండి అసలు ఎంత కష్టపడుతున్నాను ఇవన్నీ కట్ చేయడానికి. బ్యాచిలర్స్ రూమ్ అంటే మంచిగా నచ్చిన ఫుడ్ కుక్ చేసుకోవచ్చు అనుకుంటాం, కానీ మనం డైలీ వంట చేసుకోవాలంటే చాలా కష్టం.
సో ఎగ్స్ అన్ని కూల్ అయ్యేలోపు మనం రైస్ కడిగేసుకుందాం. టూ గ్లాసెస్ రైస్ పెట్టుకుందాం, ఓకేనా? మనం చూపిస్తాను మీకు. మా అత్తమ్మ చెప్తుంటే నేను చేస్తున్నాను ఇక్కడ. తినే మా అత్తమ్మ.
ఈ వీడియోలో కనిపించే అన్ని నిజాలు కాదు. అక్కడ వంట చేస్తుంది అయితే నేను కాదు, మా అత్తమ్మ చేస్తుంది. నేను జస్ట్ పక్క నుండి షో చేస్తున్నా.
ఎగ్స్ మనం అన్ని ఫ్రై చేసుకుందాం. ఇంకా స్టార్ట్ చేసేద్దాం మనం కర్రీ. బిర్యానీ ఆకు, జీరా, లవంగా ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాం ఫస్ట్. మీకు ఎట్లాగో తెలుసు కదా, నేను చెప్పనవసరం లేదు. ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ లైట్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. దాని తర్వాత మిర్చి యాడ్ చేద్దాం. మిల్ మేకర్ యాడ్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కారం, అలా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం ధనియా పౌడర్ వేసుకుందాం, గరం మసాలా మనకు కావాల్సిన మసాలాలన్నీ యాడ్ చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఏంటంటే రైస్ రైస్ యాడ్ చేసుకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టెన్.
ఈ వీడియోలో నాకు కొన్ని మసాలా నేమ్స్ కూడా గుర్తులేవు, మర్చిపోయాను. మా అత్తమ్మ వాళ్ళు పక్క నుండి చెప్తున్నారు, ఇది ఈ మసాలా ఈ మసాలా అని చెప్తుంటే నేను పక్క నుండి జస్ట్ నేమ్స్ చెప్తున్నాను. ఫైనల్గా మన బిర్యానీ అయితే ఇలా రెడీ అయిపోయింది. మా అత్తమ్మ చాలా బాగా చేసింది. ఇంకా టేస్ట్ చేసేద్దాం. మనకు నచ్చిన ఫుడ్ తింటూ పక్కన ఇంకా మూవీ స్టార్ట్ చేసాము. సైతాన్ మూవీ డౌన్లోడ్ చేసాము. ఇంకా మూవీ స్టార్ట్ చేస్తూ ఒక పక్క తింటున్నాం.
బిర్యానీలోకి మన రైతా కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఇంకా తినడమే లేట్, స్టార్ట్ చేసేద్దామా?
మూవీ అయితే చాలా బాగుంది. అండ్ మా అత్తయ్య మామయ్య కోసం కమెంట్ చేయడం మర్చిపోకండి.
మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా.